T twenty World Cup twenty twenty six ఎవ్వరు చూడరంటూ టీమిండియా మాజీ ప్లేయర్ రవిచంద్రన్ Ashwin shocking comments చేశాడు. ఒకప్పుడు ఐసీసీ టోర్నమెంట్ అంటే నాలుగేళ్లకు ఒకసారి మాత్రమే జరిగేదని, అందుకే అప్పట్లో బాగా ఎగ్జైట్మెంట్ ఉండేదని,
Taste Daily. Taste the Daily.
కానీ ఇప్పుడు ప్రతి ఏడాది మూడు నాలుగు టోర్నీలు జరుగుతుంటే ఆ ఎగ్జైట్మెంట్ లేకుండా పోతుందని అన్నాడు అశ్విన్. అంతేకాకుండా ఒకప్పుడు ఐసీసీ టోర్నీలో భారత టీం ఇంగ్లాండ్, శ్రీలంక లాంటి టఫ్ టీమ్స్తో టోర్నీ స్టార్ట్ చేసేది. కానీ ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో యూఎస్ఏ, Namibia లాంటి పిల్ల టీంలతో టోర్నమెంట్ మొదలు కాబోతోంది. ఇది ఫ్యాన్స్లో ఆ ఎగ్జైట్మెంట్ని చంపేస్తుంది. అందుకే ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ ఎవరైనా ఇంట్రెస్ట్గా చూస్తారని నేనైతే అనుకోవడం లేదు. ఇంకా మాట్లాడితే twenty twenty seven one day world cup పై కూడా నాకు నమ్మకం లేదు. విరాట్, రోహిత్ ఉన్నారు కాబట్టి ఆ టోర్నీ చూస్తారేమో, కానీ ప్లేయర్ల కోసం టోర్నీ చూడడం క్రికెట్కి చాలా నష్టం కలిగిస్తుంది. వాళ్ళిద్దరూ లేకపోతే క్రికెట్ చూడడం జనాలు మానేసే డేంజర్ కూడా ఉంది అంటూ అశ్విన్ అనడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇదిలా ఉంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫిబ్రవరి తొమ్మిదిన మొదలై మార్చి ఎనిమిది వరకు జరగబోతోంది. మరి అశ్విన్ కామెంట్స్పై మీ ఒపీనియన్ ఏంటి? టీ ట్వంటీ వరల్డ్ కప్ మీరు చూస్తారా? కామెంట్ చేసి చెప్పండి.
Taste Daily. Taste the Daily.